జనసేన పార్టీ కార్యకర్తలకు ఎల్లప్పుడూ అండగా ఉంటుందని రాష్ట్ర వడ్డీ కార్పొరేషన్ చైర్మన్ ఘంటసాల వెంకటలక్ష్మి అన్నారు. శుక్రవారం పెదవేగి మండలం విజయరాయి గ్రామంలో ప్రమాదవశాత్తు మరణించిన పటివాడ సత్యనారాయణ భార్య వసంతకు జనసేన పార్టీ అందించిన 5 లక్షల రూపాయల ప్రమాద బీమా చెక్కును ఆమె అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ జనసేన పార్టీలో క్రియాశీల సభ్యత్వం ఉన్న ప్రతి కార్యకర్తకు జనసేన పార్టీ ఎల్లప్పుడూ అండగా ఉంటుందని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. సుమారు 10 నెలల క్రితం మరణించిన పటివాడ సత్యనారాయణ కుటుంబానికి ముందు ముందు కూడా పార్టీ అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తుందని ఈ సందర్భంగా ఆమె పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో విజయరాయి జనసేన పార్టీ కార్యనిర్వహణ సభ్యులు Medicherla Krishna, J Ram Charan Teja, Ramarao, J Suresh, Naresh, CH Mahesh తదితరులు పాల్గొన్నారు.
మరి ఈరోజు దెందులూరు నియోజకవర్గంలో కరెక్ట్గా ఇంకొక నెలకి సంవత్సరం అవుతుంది. పెదవాడ సత్యనారాయణ రోడ్డు ప్రమాదంలో మా జనసైనికుడు మరి అనుకోకుండా ఆ రోజున రోడ్డు ప్రమాదం జరిగి మరణించడం జరిగింది. అయితే సభ్యత్వం తీసుకున్న సందర్భంగా ఆయనకి మరి ఎక్కడా కూడా మీరు గతంలో చూసుకున్నట్టయితే కూడా ఏ పార్టీలో కూడా ఇట్లాగా 5 లక్షల రూపాయలు సభ్యత్వం తీసుకున్న వాళ్ళకి, కార్యకర్తలకి, జన సైనికులకి ఎలాంటిది కూడా ఏ పార్టీ కూడా చేయలేనిది జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మరి మా పార్టీలో అధికారంలో లేకపోయినా, మా దగ్గర డబ్బులు లేకపోయినా మా పార్టీకి పవన్ కళ్యాణ్ గారు కార్యకర్తలను ఉద్దేశించి, ఎందుకంటే రోడ్డు ప్రమాదంలో చనిపోతే వాళ్ళ కుటుంబం రోడ్డున పడకుండా మన కార్యకర్తలకి వాళ్ళకి ఎంతతో కొంత మన పార్టీ తరపున భరోసా ఇవ్వాలి, వాళ్ళకి చేయూతనివ్వాలి అని చెప్పేసి మరి ఇలాంటిది ఒకటి పెట్టడం జరిగింది.